హాయ్ అండి, welcome to Ammama gaari kitchen. ఈరోజు నా కిచెన్లో అయితే bellam sunni undlu తయారు చేస్తున్నానండి. ఎందుకంటే బెల్లం అయితే ఆరోగ్యానికి చాలా మంచిదని కాబట్టి బెల్లంతో తయారు చేస్తున్నాను. దీనికోసమని అప్పటికప్పుడు నెయ్యినైతే కరిగించుకుంటున్నాను. ఇంట్లోనే ఇలా తయారు చేసుకున్నదైతే మంచి టేస్టుగా అలాగే మంచి సువాసనతో ఉంటుంది కాబట్టి bellam sunni undlu ఇలా మంచి నేతితో చేసుకుంటే గుమ్మ గుమ్మలాడిపోతూ మంచి టేస్ట్ అయితే వస్తుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. నెయ్యి కరగటం అయితే అయిపోయిందండి. స్టవ్ ఆపేసేసి ఈ లోపుగా మనం బెల్లంని ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకున్నట్లయితే మనకి చక్కగా ఈ సున్నీలోకి చక్కగా మెత్తగా ఉంటుంది, ఉండలు లేకోకుండా. ఈ విధంగా అయితే తురిమేసుకున్నానండి నేను. ఇలా తురుముకునేలోపు మనకి నెయ్యి కూడా కొద్దిగా ఆరుతుంది కదా, మరీ వేడివేడిగా కాకుండా గోరువెచ్చని నేతితో అయితే కలుపుకోవాలి. చూసారా, బెల్లం అయితే ఇలా పొడిగా అయితే తురిమేసుకున్నాను. ఇప్పుడు వేరే గిన్నెలోకి మినపసున్నిని అయితే తీసుకోవాలండి. దీనిలోకి నేను మినపసున్ని ఇంట్లోనే తయారు చేసిందండి. ఇది మినుములతో వేయించి తిరగలు ఉంటుంది కదండి, ఆ తిరగలతో చేసింది, అమ్మ వాళ్ళు చేసి పంపించారనమాట. ఇందులోకి కొంచెం సగం పొట్టు ఉంచుకొని తయారు చేసిన మినపసున్ని అండి. ఎందుకంటే అది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఈ విధంగా చేసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని కూడా ఇందులో వేసుకొని ఎక్కడన్నా అక్కడక్కడ గెడ్డలు ఏమన్నా ఉంటే చేతితో నలిపేస్తే నలిగిపోతాయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత చూసారా, నెయ్యి అయితే చక్కగా తేరుకుంది. ఈ నేతిని మనం సున్నిలోకి వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపామనుకోండి, మనకి ఈ వేడి మీద కొద్దిగా బెల్లం కూడా హీట్కి కరిగి చక్కగా ఉండకొస్తుంది సున్ని ఉండ. ఒకేసారి నెయ్యిని వేసుకున్నాం అనుకోండి, ఎంత నెయ్యి అయినా సరిపోదు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు చుట్టుకోవటమే. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సున్ని ఉండలు చేసేటప్పుడు మాత్రం ఇట్లా చేతితో గట్టిగా అదిమితేనే ఉండైతే నిలబడుతుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇందులో రెండు మూడు యాలకులు దంచి పొడి చేసుకుని వేసుకుంటే సున్ని ఉండల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. మర్చిపోబాకండి, అందరూ లైక్ కూడా చేయండి. సున్ని ఉండలు అయితే రెడీ అయిపోయాయి. ఎంతో కమ్మనైన సున్ని ఉండలు. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ట్రై చేయండి.